ఓం నమఃశివాయ. కార్తీక పురాణం పదహారవ రోజు, కార్తీక మాస మహాత్మ్యము పదహారవ అధ్యాయము. స్తంభదీప ప్రభావము. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ విధంగా చెప్పుచున్నాడు. రాజా, కార్తీక మాస వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకమును పొందును. ఈ మాసమంతయు విప్రులకు తాంబూలదానము చేసినచో తర్వాత జన్మములో సామ్రాజ్యాధిపత్యము కలుగును. ప్రతిదినము విష్ణు సన్నిధిలో ఒక దీపము వెలిగించినచో పాపములు నశించును. సంతానము కోరువారు కార్తీక పూర్ణిమ నాడు సూర్యుని ఉద్దేశించి నదీ స్నానము దానములు చేసినచో వారి కోరిక తీరును. విష్ణు మందిరము ఎదుట స్తంభదీపము అనగా ఆకాశదీపము పెట్టినచో ఆ పుణ్యమెంతో చెప్పలేము. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దానిలో కొద్దిగా వరిధాన్యము నువ్వులు కూడా వేసి ఒత్తిని వేసి వెలిగించి స్తంభమునకు వేలాడదీయవలెను. ఇట్లు చేసినవాడు శ్రీహరికి ప్రేమపాత్రుడగును. దీనికి ఒక పూర్వకథ ఉన్నది, వినుము. దీపస్తంభము బ్రాహ్మణుడైన కథ. మహాముని మాతంగుని ఆశ్రమములో ఒక విష్ణు దేవాలయము కలదు. కొందరు మునులు కార్తీక మాస వ్రతము చేయుటకు అక్కడికి వచ్చి విష్ణువును భజించుచుండిరి. భక్తితో దీపములు కూడా వెలిగించిరి. వారిలో ఒక ముని మిగిలిన వారిని చూసి, మునులారా, కార్తీక మాసములో శివుని ఎదుట గాని మాధవుని ఎదుట గాని సాయంకాల వేళ స్తంభ దీపమును పెట్టినచో విష్ణులోక ప్రాప్తి కలుగును అనగా మునులందరూ అంగీకరించిరి. వారు దీపస్తంభముగా నిలబెట్టిరి. సాయంకాల వేళ యథావిధిగా ప్రమిదలో నెయ్యి పోసి ధాన్యము తిలలు వేసి దీపము వెలిగించి స్తంభమునకు వేలాడదీసిరి. గుడిలో కూర్చుని హరినామ జపము చేయుచుండగా బయట చట చటమను ధ్వనితో పాటు స్తంభము పడిన చప్పుడు కూడా వినిపించెను. అది ఏమని మునులందరూ చూడబోయిరి. పగిలిపడిన స్తంభములో నుండి ఒక బ్రాహ్మణుడు బయటికి వచ్చి నిలుచుండెను. వానిని చూసి మునులు ఆశ్చర్యపడి, ఓయి, నీవెవ్వరువు? ఎందుకు వృక్షరూపములో ఇన్నాళ్ళు ఉన్నావు చెప్పు అని అడిగిరి. అతడు మునులకు నమస్కరించి, ఓ మునీంద్రులారా, నేను పూర్వం ఒక బ్రాహ్మణుడను, ఒక రాజ్యమునకు అధిపతిని. కానీ నా మనసు చాలా దుష్టమైనది. వేదశాస్త్ర పండితులైన వారికి ధనము ఇవ్వకుండా పంపించేవాడను. పైగా వారి వద్దనున్న ద్రవ్యమును కాజేసి అకృత్యములు చేయుచు చివరికి మరణించి తిని. చాలా కాలము నరకయాతనలు అనుభవించి యాభై వేల సార్లు కుక్కగాను, పదివేల సార్లు కాకిగాను, పదివేల సార్లు తొండగాను, మరొక పదివేల సార్లు మలములోని పురుగుగాను జన్మించి ఆ పైన కోటి సార్లు వృక్షముగా పుట్టినాను. ఇన్ని జన్మములెత్తిన పాపాత్ముడనైన నాకిప్పుడు విముక్తి కలిగినది. కారణమేమీ నాకు తెలియదు. మీ దర్శనము వలన నాకు పూర్వస్మృతి కలిగి నా చరిత్ర మీకు చెప్పాను అని తన కథ చెప్పగా మునులు అతనిని చూసి, నీవు వృక్షముగా పుట్టి విష్ణువునకు పెట్టు ఆకా ఆకాశ దీపమునకు స్తంభముగా ఉపయోగపడితివి. అందుచేత నీకు సర్వపాపముల నుండి విముక్తి కలిగి పూర్వరూపము వచ్చింది. కార్తీక మాసములో స్తంభదీపము పెట్టిన వారికిని చూసిన వారికిని కూడా పరమపుణ్యము కలుగును కదా. ఈ దీపమును చూసుటే కాదు, దానిని మోసినావు కనుక నీకు పాప విముక్తి కలిగినది అని మునులు చెప్పగా విని ఆ పురుషుడు, మునులారా, దేని వలన మోక్షము కలుగును? దేని వలన జన్మబంధములు కలుగును? ఏ పుణ్యములు చేసినా ఈ కర్మబంధములు తొలగును? దయచేసి నాకు చెప్పండి అని అతడు అడుగగా మునులందరూ అతనికి విషయములు చెప్పుమని అంగీరసుని ప్రోత్సహించిరి. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణ పదహారవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వసమౌనే నిను బొగడగ నాకిక పశుపతి సర్వము నీవేనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వాదము భేదము మోదము ఖేదము లేదని తెల్పిన రాధిక జన్మము. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వింటిని నీయసమంటిని శరణని కంటకముల ముక్కంటి విబాపు. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వీనుల విందుగ నీ చరితంబును విన్న భవంబులు మన్నౌనురా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వేషములెన్నో వేసిన ఘనమా శేషభూషణిను చేరకున్నా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.